అందరికీ నమస్తేనుల్లా, welcome to saaf seeda muchata. అసలు రాష్ట్రంలో శాంతి భద్రతలు ఉన్నాయా అని అనుమానం వస్తుంది వరుసగా అవుతున్న దారుణాలు చూస్తుంటే. పోలీసుల భయం ఉన్నదా? సర్కారోళ్ళ భయం ఉన్నదా? అసలు ఈ దొంగ బద్మాషోళ్లకు? చిన్నపిల్లల మీద అఘాయిత్యాలు అవుతున్నా ఈ సర్కారు స్పందించది. ఓ కండ్లు లేని మైనర్ బుజ్జి మీద కామాంధుడు దారుణం చేసినా ఈ పోలీసులు కంప్లైంట్ తీసుకోకపోగా ఇంకా జోకులేసుకుంటారు. కానీ ట్రాఫిక్ల లైసెన్స్ లేకుండా బడి నడుపుకుంటా దొరికిన అమాయకుల మీద అలా ప్రతాపం చూపిస్తారు. పదేండ్ల పాలనలో హైదరాబాద్ సిటీలో ఎసొంటి అలజడులు లేవు. తప్పు చేస్తే తోలు తీస్తారన్న భయం ఉండే ఏ బద్మాషుగాళ్ళకైనా. ఏమంటే congress సర్కార్ వచ్చిందో రౌడీలు రెచ్చిపోతాండ్రు, ల్యాండ్ కబ్జాగాళ్ళ ఆగడాలను ఆపేటోళ్ళు లేకుంటా అయినరు, ఆడపిల్లల మీద అఘాయిత్యాలు చేసేటోళ్ళు పెరిగిండ్రు, వాళ్ళ మీద కేసులు పెట్టకుండా ఉల్టా బాధితులనే బెదిరించే కాడికి కొంతమంది పోలీసు వాళ్ళు ఎదిగిండ్రు, కొంతమంది కాకీలే దొంగలకు సర్ది కడుతుర్రు అన్న మాటలు వినబడుతున్నాయి. ఈ హైదరాబాద్ ఓల్డ్ సిటీ మొగల్పుర సుల్తాన్ షాహీ కాడ చూడుండ్రి, పొద్దు పొద్దుగల్లా ఒక ఆడామె ఇంటి ముంగట బట్టలు ఆరేస్తుంటే ఒక బద్మాషోడు బండి మీద వచ్చి అఘాయిత్యం చేయబోయిండు. మరి చైన్ దెంపుపోనీకో వచ్చిండో ఏందో గాని ఆమె కేకలేసే వరకు ఆడు బండి మీద దొరకకుండా పరారైండు. వానెంట పడ్డా లాభం లేకుండా అయింది. సీసీ కెమెరాల్లో ఇదంతా రికార్డ్ అయింది. పోయి పోలీసు వాళ్ళకు ఫిర్యాదు అయినరట బాధితులు. కేసు రాసుకొని ఎంక్వైరీ చేస్తాం పోన్రని చెప్పిరట పోలీసోళ్ళు. అసలు కాలనీలా పోలీసోళ్ళ పెట్రోలింగ్ పురాగా బంద్ అయింది. కొంతమంది ఎట్టికొచ్చి పాన్ షాపోళ్ళ తాన హోటళ్ళ తాన అడ్డలేసి ఆ మాపటికి మామూలు వసూలు చేసుకొని మామ అనిపించుకొని పోతుర్రు తప్ప గస్తీ తిరుగుతున్నట్టయితే ఏడా గుపిస్తలేదని కాలనీలు ఉండే జనాలు మండిపడుతుండ్రు. అసలు రాష్ట్రానికి హోంమంత్రే ఉంటే కదా ఇన్ని అవుతున్న కంట్రోల్లో పెట్టేటందుకు.